హాయ్ అందరికీ స్వాగతం నా యూట్యూబ్ ఛానల్కి కి ఈరోజు మనం హైదరాబాద్ లోని చాలా ప్రసిద్ధమైన చార్మినార్ ని చూసేందుకు వచ్చాము ఇది హైదరాబాదు సింబల్ లాంటిది అంటారు మరి ఇంకెందుకు ఆలస్యం లోపలికి వెల్దం చార్మినార్ ని పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మించబడింది మహమ్మద్ కులీ కుతుబ్ షా గారు ప్లేగ్ నుండి బయటపడిన ఆనందంగా ఈ చార్మినార్ నిర్మించారట ചാർമിനാർ മുസ്ലിംല ഹിന്ദു ശിൽപകള മേലവിംപു ఇందులో ఇస్లామిక్ ఆర్కిటెక్చర్ తో పాటు సౌత్ ఇండియన్ శిల్ప శైలి కూడా కనిపిస్తుంది గోపురాలు దాదాపు యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంటుంది ప్రతి మినార్ లోనికి ఎక్కడానికి నూట నలభై తొమ్మిది ఉన్నాయి పైకి వెళ్ళితే హైదరాబాద్ చార్మినార్ చుట్టూ ఉన్న బజార్లు కూడా చాలా ఫేమస్ ముఖ్యంగా లాడ్ బజార్ చుడీ బజార్ ఇక్కడ పళ్ళ పూసలు ట్రెడిషనల్ ఆభరణాలు హ్యాండీక్రాఫ్ట్ వస్తువులు దొరుకుతాయి పక్కనే ఉంది మక్కా మసీదు అది కూడా చార్మినార్ తో పాటు చూడదగ్గ ప్రదేశాల్లో ఒకటి అంతేకాకుండా చార్మినార్ చుట్టూ ఉన్న ఫుడ్ స్ట్రీట్స్ కూడా చాలా ప్రసిద్ధి చెందాయి ఇరానీ చాయ్ సమోసాలు మలై కర్జీ

Charming, our garden never swayed Under the arches of the sky so wide, so wide Charming our whispers through the city's pride Colors that swirl and bangles that shine. Hide your butt's heartbeat lost in time Stars that shimmer gold and green ఇక్కడికి మీరు తప్పకుండా ఓసారి రావాలి చార్మినార్ చూస్తే ఒక చరిత్రలోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది మీరు ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు I feel it all through alley streets where life just